Hi everyone, welcome to my channel KVL Prasanna vlogs. ఈరోజైతే నేను నైట్ ఈవినింగ్ 7 అయ్యేటప్పటికి ఈరోజు ఇంకా గడపకంతాను పెయింట్ వేసేసుకుందామని ఫిక్స్ అయ్యా. అంటే గడప కొద్దిగా రిపేర్లో ఉన్నిందండి, నీట్గా క్లీన్ చేసి ఇచ్చారు. సరే అని చెప్పి ఎంత పెయింట్ వేసేసుకుంటే నీట్గా ఉంటుందని చెప్పి ఇలా రెడీ చేశానండి. పెయింట్ బాక్సెస్, బ్రషెస్ అన్నీ తీసుకొని వచ్చాను. ఆల్రెడీ ఎల్లో కలర్ అనేది నా దగ్గర ఉండిందండి కాస్త, అందుకని ఆ ఎల్లో కలర్ ఇంకా అడిషనల్గా తీసుకొచ్చుకున్నాను కొద్దిగా. నైట్ ఈవినింగ్ 7 అయ్యేటప్పటికి అంత గడపకంతా ఇలా పెయింట్ వేసేసుకున్నానండి. నాకైతే పెద్ద ముగ్గులే అంటే గడప పైన డిజైన్స్ ఏం పెద్దగా రావు, కాకపోతే నేను ఏదైనా చిన్నగా వేస్తామని ట్రై చేసి గడపంతా ఇలాగా పెద్ద బ్రష్ ఒకటి, చిన్న బ్రష్ ఒకటి తీసుకొచ్చుకున్నానండి. ఇలా అంతా పెయింట్ వేసేసుకున్నాను. రాట్ అయ్యేటప్పటికి నాకు ఎవరు తోడు లేరు, మా పెద్ద పాప ఒకటే కూర్చో ఉన్నాడు. సరే అని వాడు నేను కూర్చొని పెయింట్ అంతా ఇలా వేసేసాము బాగా. వాడు వీడియో తీస్తున్నాడు, నేనైతే పెయింట్ వేస్తున్నాను. ఇలా బాగా ఎంత తిక్కుగా వేసేస్తే బాగుంటుంది. మనం డైలీ అయితే నేను గడప కడిగి ముగ్గేసుకుంటానండి, కాకపోతే వాళ్ళు వాటర్ పడడం వల్ల అది కొద్దిగా పోతుంది అని చెప్తున్నారు. అందుకనేసి ఇంకా నేను ఇలా వేసేసుకుంటే మనకు డైలీ జస్ట్ ఇట్లా బొట్టు పెట్టేసుకోవచ్చు కడిగేసి అనుకొని నేను నీట్గా అలా చేసుకున్నాను. నెరోలాక్ నుంచి తెచ్చుకున్నానండి. అంటే చాలా బాగుంది కలర్స్ అయితేను. అక్కడ ఇలా పెయింట్ అంతా నీట్గా వేసేసి నైట్ అయితే వేసేసినామంటే ఈజీగా ఆరిపోతుందండి. అందుకని నేను నైటే ప్రిఫర్ చేసుకున్నాను. నైట్ ఈజీగా అంతా పెయింట్ అంతా ఒక్కసారిగా వేసేసి మార్నింగ్ లేచి ఇంకా ముగ్గు పెట్టేద్దాంలే అనుకున్నాను. కానీ మార్నింగ్ అయితే కుదరదండి, ఇంట్లో సరిపోతుంది వర్క్ అంతా కూడాను, స్కూల్స్ ఉంటాయి కాబట్టి. అందుకని మార్నింగ్ ఇంకా నైట్ వేసేసాను. మళ్ళీ ఈవినింగ్ టైంకి అది ప్రోగ్రామ్ షిఫ్ట్ అయిందండి. ఈవినింగ్ టైం మళ్ళీ ఇంకా లేచి ఇదంతా ప్రిపేర్ చేసుకున్నానండి. నా చిన్న బాబు అండి రెడీగా కూర్చో ఉన్నాడు. ఏదో ఒకటి నేను ట్రై చేస్తా, నేను ట్రై చేస్తా అని ఏడుస్తాడండి. కాకపోతే అలాగే భద్రంగా పట్టుకొని వచ్చి నేనేమో ఇలా పెయింట్ అంతా నీట్గా వేసేసుకున్నానండి. మామూలుగా అయితే అందరు ఫెస్టివల్స్కి ఏమైనా వేస్తారు, నేనైతే ఇలా గడప నీట్గా వేశారు కదా, గడపకు పెయింట్ వేసేసుకుంటే బాగుంటుంది, muggulu మనకు కూడా ఈజీగా ఉంటుంది కదండి. అందుకని ఇలా వేసేసుకున్నానండి నేనైతేను. నెక్స్ట్ కింద కూడా ఇలా ముగ్గు పెట్టేసుకుందామనేసి ఒక చిన్న ముగ్గు తీసి పెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్కి చూడండి బాగా ఆరిపోయింది పెయింట్ అంతా కూడాను. నేను ఇంకా మార్నింగ్ లేచి ఇలా చేద్దాం అనుకున్నాను, చెప్పాను కదండి, కుదరలేదు. అందుకని ఇంకా మళ్ళీ ఈవినింగే 5 o'clock అలా ప్రోగ్రామ్ పెట్టుకొని ఇలా కూర్చున్నాను. నిదానంగా కూర్చొని వైట్ పెయింట్ కూడా తెచ్చుకున్నానండి. వైట్ పెయింట్ రెడ్ బార్డర్ వేస్తామనేసి. ఏదో చిన్న ముగ్గే అండి, పెద్ద ముగ్గులు ఏం పెద్దగా గడప పైన అంటే నాకు పెద్దగా ఏం రావు. మామూలు కింద అయితే వేస్తూ ఉంటాను కానీ గడప పైన అంటే పెద్ద డిజైన్స్ ఏం రావు. అందుకని నేను నా సొంతంగానే నేను ఏదో ఒకటి వేసేస్తామనేసి ఇలా ఇలా మొత్తం వైట్తో ముందు బార్డర్ వేసేస్తానండి.
లైన్స్ వేసేసి నెక్స్ట్ రెడ్గా బార్డర్ వేస్తామనేసి ఇలా వేసుకుంటున్నాను. అయితే మొత్తానికి అయితే ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అయింది. ఇది మటుకు గడప డిజైన్ అయితే చాలా బాగుంది. మా ఇంట్లో కూడా చాలా బాగుందన్నారు అందరూ. ఇలా వైట్ చిన్న బ్రష్ కూడా తెచ్చుకున్నానండి వైట్ designs వేయడానికి. పెద్ద బ్రష్ గడపకు రంగులు పెయింట్ వేయడానికి సరిపోయింది. ఇంకా చిన్న బ్రష్ ఇలా ముగ్గులు వేసేసుకుందామనేసి చిన్న బ్రష్ తెచ్చుకున్నాను. డౌన్ వరకు వేసేసుకుందామనేసి బాగుంటుందని నేను అలా వేసుకుంటున్నానండి. నేనైతే ఒక ఐడియా వేసి ఇలా ఒకటి డబ్బా ఉండిందండి హోమియోపతిది, నేను దాంతో వేస్తే ఈజీగా వస్తుందని చెప్పి ఇలా దీన్ని ఇలా యూస్ చేసుకున్నాను. రెడ్ వైట్ కలసడం వల్ల అదొక కలర్ లాగా వచ్చిందండి దానికి అద్ది వేస్తుంటే. ఇది ఈజీగా నా వర్క్ అయితే అయిపోయిందండి. దీనివల్ల నాకు తొందరగా వర్క్ అయిపోయింది. మా బాబు అయితే నీ ఐడియా చాలా బాగుంది మమ్మీ అని చెప్పాడు. ఇంకా ఏదో ఒక ఐడియా చేయకపోతే మనం డిజైన్ వేయలేమని చెప్పి ఇది ఇలా ప్లాన్ చేశాను. సెంటర్లో ఇలా రెడ్ వైట్ పెట్టుకొని అటు ఇటు మాత్రం వైట్ రెడ్ పెట్టుకున్నానండి. చాలా బాగా వచ్చిందండి. ముగ్గులు వేస్తామంటే పెద్ద వెడల్పు ఏమి ఉండదు గడపకు అని చెప్పి ఇలా ట్రై చేశాను నేనైతేను. ప్లస్ డీసెంట్గా ఉంటుందండి. పెద్ద పెద్ద ముగ్గులు వేయడానికి గడపకు ఇబ్బంది అవుతుంది, మనకు తప్పుపోతే మార్క్ వేసుకుంటే మళ్ళీ తుడచలేమని చెప్పి ఓకే ఇలా సింపుల్గా వేసేసానండి నేనైతేను. చాలా బాగా వచ్చిందండి. అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. ముగ్గంతా వేసాక మీకు చూపిస్తాను. చాలా బాగా వచ్చింది నాకైతేను. మనమంత పెయింటర్స్ కాకపోయినా ఏదో చిన్న మట్టుకన్నా వేయగలము అనేసి ట్రై చేశాను నేనైతేను. చాలామంది గడపకు దానికి కూడా చాలామందితో వేయించుకుంటారు. అలా వేసే వాళ్ళైతే ఇంకా బాగుంటుంది. మనమేం ఓన్ హౌస్ కాదు కాబట్టి ఏదో ఒకటి మన చేతనైనా ఒకటి వేసుకుందామనేసి నేనైతే ఇలా వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ రెడ్ బార్డర్ వేస్తామని చెప్పి వైట్కి రెడ్ బార్డర్ వేసేసుకున్నానండి. చాలా బాగా వచ్చింది కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా కూడా కలర్స్ తెచ్చి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే నేనైతే వైట్ రెడ్డే తెచ్చుకున్నానండి. ఇలా బాగా ఈజీగా వచ్చేసిందండి. అంతా ఒక 1 అవర్లో వర్క్ అయితే అయిపోయింది. నైట్ ఒకటి కొద్దిగా పసుపు పెయింట్ వేయడం కొద్దిగా లేట్ అయిందండి. ఇదైతే ఈజీగా వేసేసుకున్నాను నేనైతే.
నెక్స్ట్ ఇంకా మధ్యలో కూడా అలా అదే చెప్పాను కదా, డబ్బాతోని ఇలాగ రౌండ్స్ పెట్టేసుకున్నాను. ఈజీగా ఉన్నిందండి, నాకైతే బాగా నచ్చింది. సింపుల్ డిజైన్ వేసుకున్నట్టుగా అనిపించింది. ఇంకా కింద కూడా రాత్రి ముగ్గు పెట్టేసుకున్నాను నేనైతేను. అయితే ఆరడానికి ఒక 2-3 డేస్ పట్టింది బాగా ఆరడానికి. పిల్లల్ని మెయింటైన్ చేయడమే కష్టం అయిపోయిందండి, అసలు ఉండనే ఉండడం లేదు. దాని మీద కాలు కావాలనే పెడతారు పిల్లలైతేను. ఏం చేస్తాం, అలాగే మనం కాపాడుకొని రావాలి. పెయింట్ వేసుకున్నాం కాబట్టి నీట్గా ఉంటుందని ఇలా రెడ్ పెట్టుకున్నాను వైట్ దాని చుట్టూను. చాలా బాగుందండి, డీసెంట్గా ఉన్నింది. మరీ ఎక్కువ డిజైన్ అనిపించలేదు, అట్లని సింపుల్గా ఉందని అన్నారు అందరూ కూడాను. మొత్తానికైతే గడప పెయింట్ అయితే ఫుల్ అయిపోగొట్టేసానండి నేను. నెక్స్ట్ కింద కూడా బార్డర్ వేసేసుకుందామని చెప్పి కింద కూడా మొత్తం బార్డర్ వేసేసానండి. ఇంకా గడప సైడ్లలో కూడా వేయాలి కదండి, వేసేస్తామని చెప్పి సైడ్ కూడా వేసేసాను. చాలా బాగా వచ్చిందండి డిజైన్ అయితేను. ఏదో సింపుల్ డిజైన్లేండి, మామూలుగా అయితే పెద్ద పెద్ద డిజైన్స్ అంటే వేయలేమని చెప్పి ఇలా సింపుల్గా ఏదో ఒకటి ట్రై చేశాను అంతే నేనైతే. ఏమంటే గడపకు మనం డైలీ ముగ్గు వేసుకుంటాము, కాకపోతే నాకు చెప్పాను కదండి వాటర్ పడకూడదు, కొత్త ఇది వేశారని చెప్పి చెప్పారు. అందుకని నేను ఇలాగే ఇంకా ఎందుకులే ఇలా పెయింట్ వేసేసుకుంటే సరిపోతుందని చెప్పి వేసేసుకున్నాను. పైగా గడపకు మనం ఇలా పెయింట్ వేసుకోవడం వల్ల కలగా ఉంటుందని చెప్పి ఇలా ట్రై చేశానండి. బాగుండింది, నాకైతేను బాగా నచ్చింది. మనకు కూడా క్లీన్గా ఉంటుందండి. ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు మనం చేయలేం కదండి, గడప ముగ్గు పెట్టలేము. ఇలా అంటే మనకు ఊరు వెళ్ళినప్పుడు కూడా ఇబ్బంది అనిపించదు. నెక్స్ట్ వైట్ బార్డర్ వేసేసుకొని గడప మధ్యలో ఏమో బాగా వచ్చాయి కానీ సైడ్ అంతా సొట్టలు సొట్టలే వచ్చిందండి. కానీ ఏమంటే ట్రై చేశాను, నేను ఎప్పుడూ వేయలేదు. అంటే మొత్తానికైతే గడప డిజైన్ అంతా పూర్తి చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏదో మీడియంగా వేశానులేండి.